Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా మోషేతో చెప్తున్న మాట, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను నేను నిన్ను ఎరుగుదును అని మోషేతో చెప్పి ఉన్నాడు. ఎందుకు దేవుడైన యెహోవా మోషేతో ఈ మాట చెప్పారు అంటే, మోషే యెహోవాకు ఒక ప్రార్థన చేశారు. యెహోవాతో మాట్లాడి ఉన్నారు. ఏమనంటే, ప్రభువా, నా నీ సన్నిధి నాకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని మీరు చెప్తూ ఉన్నారు కదా. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తానని మీరు చెప్తూ ఉన్నారు కదా. అయితే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని బయటకు మమ్మల్ని నడిపించొద్దు, మమ్మల్ని తీసుకుని వెళ్ళొద్దు. నా ఎడల నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని నాకు దేని వలన తెలుస్తుంది? మీరు మాతో వచ్చుట వల్లే కదా మీ కటాక్షం మా మీద ఉందని తెలుస్తుంది. కాబట్టి మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్ప యెహోవాతో మోషే చెప్పి ఉన్నారు. అంటే నీ సన్నిధి రాకపోతే మమ్మల్ని తీసుకుని వెళ్ళొద్దు, నీ కటాక్షం మాకు ఎలా తెలుస్తుంది మా మీద ఉన్నదని? మీరు మాతో వస్తేనే కదా నీ కటాక్షం మా మీద ఉన్నదని తెలుస్తుంది. దాని ద్వారానే కదా మీ కటాక్షం మా మీద ఉంది, మీరు మాతో ఉన్నారని మాకు తెలిసినప్పుడే కదా ఈ భూమి మీద ఉన్న ప్రజలలో నుంచి మేము ప్రత్యేకింపబడతాం. కాబట్టి మీరు మాతో రావాలి ప్రభువా అని చెప్పి మోషే యెహోవా దగ్గర మనవి చేసినప్పుడు అప్పుడు దేవుడైన యెహోవా ఈ మాట సెలవిస్తూ ఉన్నారు, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను. హల్లెలూయా. మోషే దేవుని సన్నిధిలో ఏదైతే అడిగారో, నేను నీకు తోడుగా వస్తాను, నీ కటాక్షం నా నా కటాక్షం నీ మీద ఉన్నది, నీ ప్రజల మీద ఉన్నది అని ఆ మాట చెప్పడానికి ప్రభు చెప్తున్న మాట, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తాను, నీ మీద నాకు కటాక్షము ఉన్నది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును అని మోషేతో దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ మానవులు మనం ఎంతటి వారమండి? మనం అడిగితే ప్రభు సెలవిస్తున్న మాట, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తాను.
ఎంత అద్భుతమైన మాట! నీ మాట చొప్పున నేను చేస్తానని మోషేకు ఆయన సెలవిచ్చారు. అంతేకాదు, నా కటాక్షము నీ మీద ఉన్నది, నీ కటాక్షం నా మీద ఉన్నదని నేను ఎలా తెలుసుకుంటాను నువ్వు నాతో రాకపోతే అని మోషే అడిగితే ప్రభు సెలవిస్తున్న మాట, నీ మాట చొప్పున చేస్తాను, నా కటాక్షం నీ మీద ఉన్నది, అంతేకాదు నీ పేరును బట్టి నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ఎస్, ఈ రోజున సర్వశక్తుడైన దేవుడు మన పేరును బట్టి మనలను ఎరిగి ఉండాలి. మన మీద ఆయన కటాక్షం ఉండాలి. మనం ఏదైనా ఆయన అడిగితే ఆయన మన మాట చొప్పున చెయ్యగలగాలి. అంటే మోషేకిని దేవునికిని ఉన్న సంబంధాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మోషే ముఖాముఖిగా దేవునితో మాట్లాడి ఉన్నాడు. నా స్నేహితుడు అని దేవుడు మోషే గురించి చెప్తూ ఉన్నారు. నలభై దివారాత్రులు దేవుణ్ణి చూస్తూ ఉండిపోయాడు ఆయన. ఎంత పరిశుద్ధత, ఎంత పవిత్రత, ఆయన సన్నిధిలో నిలబడే భాగ్యము, ఆయనతో మాట్లాడే భాగ్యము, ఆయనతో నలభై దిన దివారాత్రులు గడిపే భాగ్యము మోషే కలిగి ఉన్నాడు. కాబట్టి మోషేతో ప్రభు చెప్తున్న మాట, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తాను, నా కటాక్షము నీ మీద ఉంది, నీ పేరును బట్టి నేను నిన్ను ఎరుగుదును. మోషేకు దేవునికి ఉన్న ఈ గొప్ప సంబంధం మనమును కూడా కలిగి ఉండి అటు గొప్ప ఆశీర్వాదమును పొందుకుందాం. దేవుడి మాటలు మన హృదయాలలో దీవించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ దినాన నా తండ్రి, మీరు మోషేతో మాట్లాడిన ఆ మాటను బట్టి నీకే స్తోత్రాలు. నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తానన్నారు. నీ మీద నా కటాక్షం ఉంది అని చెప్పారు. నాయన, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును అని సెలవిచ్చి ఉన్నారు. తండ్రి, గొప్ప మాటలు నాయన మా జీవితంలో కూడా మేము మిమ్మును ఆ విధమైన సహవాసం కలిగి ఉండి నాయన మీ ముఖ కాంతిని మేము చూడడానికి, నాయన మీతో సహవాసం చేయడానికి, నాయన మేము అడిగినప్పుడు మీ చిత్తానుసారంగా మేము ఏది అడిగినా మీరు మాకు చేస్తానని చెప్పారు. నాయన మీ కటాక్షం మా మీద ఉంచి మా పేరును బట్టి మమ్మల్ని మీరు ఎరిగి ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడయుండును గాక. మిమ్మను మీ కుటుంబములను యెహోవా ఆశీర్వదించును గాక. ఆయన మీకు జవాబును ఇచ్చి ఆయన కటాక్షము మీ మీద ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.